గత నెల ఇరవై ఐదు ఇరవై ఆరు డేట్ రోజు ఇరవై ఐదు రోజు Jagtial municipal chairperson doctor Shravani గారు ఆవిడ ప్రెస్ మీట్ వినడం జరిగింది. అప్పటికి ఆమె మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టి మూడు సంవత్సరాలు కూడా కాలే, ఇంకా రెండు సంవత్సరాల పైన పదవీ కాలం ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఎమ్మెల్యే ఆయన కూడా డాక్టరే అనుకుంటా, ఒక సీనియర్ డాక్టర్ అయి ఉండి తోటి మహిళా డాక్టర్ అని చూడకుండా ఒక బీసీ కమ్యూనిటీకి సంబంధించి ఒక మహిళ కొట్లాడి ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల మీద తమ వాణిని వినిపించి సమస్యలు తీర్చటంలో చాలా చురుగ్గా ముందుకు పోతా ఉంటే ఆమె యొక్క రాజకీయ ఎదుగుదల జీర్ణించుకోలేక ఇక్కడ ఎమ్మెల్యే ఆమెని ప్రతిరోజు కించపరిచే విధంగా మాట్లాడి ఆమెని కించపరిచే విధంగా వ్యవహారం చేసి, మరి అది కేసీఆర్ నేర్పించిన అహంకారమా, ఏం చూసుకొని అహంకారము ఆయనకే తెలియాలా? మైకు పట్టుకుంటే కేవలం ఆయననే పొగడాలా? మంచిగా ఇస్త్రీ బట్టలేసుకోవద్దు, కలెక్టర్ని ఆవిడ కలిస్తే నీకు ఏమి హోదా ఉన్నదని కలెక్టర్ని కలుస్తావు, మీ కవితకి ఏం హోదా ఉన్నదే, ఏం హోదా ఉన్నదని దేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరినీ కలిసి తిరిగింది ఇంతకుముందు. ఆమె హోదా ఏందో ప్రజలు చూపించారు. నీకు కూడా రానున్న సమయంలో ప్రజలే బుద్ధి చెప్తారు. ఆయన ఫస్ట్ ఈ మధ్య రాయికల్కి సంబంధించిన మాజీ ఎంపీపీ తిరుపతి జాయిన్ అయ్యాడు. ఆయనతోటి కూడా దురుసుగా వ్యవహారం చేసిండు. ఆయన కూడా ఒక బీసీ కమ్యూనిటీ నుంచి వస్తాడు. ఈయన సంజయ్ గెలవటంలో ఆయన చాలా చురుగ్గా పనిచేసిండని విన్నా. ఇటువంటి అహంకార ధోరణి నచ్చక ప్రతిరోజు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయి ఆయన కింద పనిచేసే బదులు ఒక బ్యాక్వర్డ్ క్లాస్ ప్రధానమంత్రి అయిన అంతర్జాతీయ స్థాయిలో ఇలా భారత్ ప్రతి భారతీయుడు గర్వంగా నిలబెట్టిన నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్న పార్టీలోనే జాయిన్ అయ్యాడు. అది ఒక కేసు ఏందో అనుకున్నాం, ఆయనతో అన్నడేమో అనుకున్నాం. తర్వాత డాక్టర్ శ్రావణి గారి ప్రెస్ మీట్ చూసినాక ఈయనకి నిజంగా కూడా డాక్టర్ సంజయ్ కుమార్కి ఒక డాక్టర్ అవసరం, సైకియాట్రిస్ట్ అవసరం. ఆయన మెంటల్ స్టేటు, ఆయనకున్న అహంకారం దేనికోసం ఉన్నది, ఎందుకు ఈ రకంగా వ్యవహారం చేస్తున్నాడు, ఆయన తక్షణమే ఒక సైకియాట్రిస్ట్ దగ్గర పోయి చూపించుకోవాలి. ఆయన డాక్టర్ అవసరం అందరికంటే ఎక్కువ. ఇప్పటికన్నా సంజయ్ కుమార్ నీ స్థాయిని మరవకు, మర్యాదగా వ్యవహారం చేయి. కార్యకర్తలన్నా ప్రజలన్నా ఎట్లా వ్యవహారం మేము చేస్తామో మా పార్టీ దగ్గర నుంచి నేర్చుకో. ఈ రకంగానే ఉంటే మాకు జగిత్యాల ప్రజలు నీకు డిపాజిట్ కూడా దక్కనియరు రానున్న కాలంలో. జగిత్యాల ముందే ఉద్యమాల గడ్డ ఇది, మంచి మంచి ఉద్యమాలు ఈ నుంచే పుట్టినాయి. నువ్వు ఈ రకంగా కులాహంకారం చూపిస్తావంటే ఇక రానున్న కాలంలో తమకు దేవుడు కూడా డిపాజిట్ ఇప్పించలేడు నీకు. కాబట్టి ఇవాళ రానున్న కాలంలో శ్రావణి గారు మా పార్టీ కానప్పటికీ మన ప్రాంతానికి చెందిన ఒక యువ నాయకురాలు, మంచిగా చదువుకున్న నాయకురాలు, బీసీ కమ్యూనిటీ నుంచి వచ్చిన బిడ్డ, మళ్ళా బీసీలలో ఉన్న కమ్యూనిటీలో ఈ పర్టికులర్ కమ్యూనిటీ పద్మశాలి కమ్యూనిటీ నుంచి రాజకీయాలలో తక్కువ మంది ఉంటారు. అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రోత్సహించాలి తప్ప అనగదొక్క వ్యవహారం చేయొద్దు. ఇది కేవలం ఈ జగిత్యాల ఎమ్మెల్యేకే దక్కింది, వాళ్ళ పార్టీ నాయకత్వానికి ఇటువంటి అహంకార ధోరణి డైజెస్ట్ అవుతుంది. పెడతారు ఇక కర్రుగాల్చి వాత పెడతారు. రానున్న కాలంలో అదే పరిస్థితి. ఆరు నెలల ఎనిమిది నెలల ఎలక్షన్లు వస్తున్నాయి. వీళ్ళ అహంకారాన్ని పాతాళ లోకానికి తొక్కే బాధ్యత కూడా జగిత్యాల ప్రజలు తీసుకుంటారు.
అధైర్యపడొద్దమ్మా, మీరు రాజకీయంగా ఇంకా పోట్లాడండి. మీ ప్రెస్ మీట్ విన్నాక మీకు ఏదైతే బాధలు పెట్టిండో ఇంకా రెండు సంవత్సరాలు మీకు పదవి ఉన్నందుకు ఉన్న ఉన్నా కూడా మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం కొట్లాడినందుకు ఒక సోదరుడుగా, ఈ ప్రాంత ఎంపీగా మా పూర్తి మద్దతు మీకుంటుంది. మీరు కొట్లాడండి, పార్టీలు ఏవైనా సరే we will respect people who fight for self respect. Thank you.
పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
ఇది రాజకీయాలు మాట్లాడే సమయం కాదు, సందర్భం కాదు. మేము పార్లమెంట్లో ఉండి నేను ఇరవై ఇరవై ఆరు తారీఖు నుంచి నిన్నటి వరకు నేను ఢిల్లీలో ఉన్నా కాబట్టి నేను రాగానే ఫస్ట్ మేడంని మాట్లాడి ఆమెకు ధైర్యం చెప్పడానికి వచ్చినా తప్ప రాజకీయాలు వేయడానికి రాలే.
అంటే ఇదివరకే బీజేపీతో టచ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళను పక్కకు ఉంచినామని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులు అన్నారు.
ఇక్కడ
అదేవిధంగా తను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీరు కూడా ట్యాగ్ చేసి షేర్ చేశారు.
వాళ్ళ రాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ వాళ్ళు కొట్టిర్రు ఎవరన్నా?
మీడియా కన్నా ముందు మీడియా కన్నా ముందే మీరు
వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ వాళ్ళు కొట్టిర్రా? అన్నోడి ఇంట్లో కవిత మల్లికార్జున ఖర్గేతో టచ్ ఉన్నదంటే నా ఇంట్లో ఫర్నిచర్ వాళ్ళు కొట్టిర్రు. మరి ఆమె శ్రావణి గారు నాతోటి బీజేపీలతో టచ్ ఉన్నారంటే ఎవరైనా వాళ్ళు కొట్టిర్రా? వాళ్ళు కొట్టిర్రా?
మీడియా కన్నా ముందే మీరు మీడియా కన్నా ముందే మీరు సోషల్ మీడియాలో వైరల్ చేశారు, అందుకే మీతో టచ్లో
మీరే మీరే వెనక ఉండి నడిపించారు.
ఆమె ఆవిడ ప్రెస్ మీట్ పెడుతున్నది, పలానా బాధలో పెడుతున్నది, రాజీనామా చేయబోతున్నది అని చెప్తే పెట్టండి చూద్దామన్నా.
ఉందని చెప్పేసి అంటున్నారు.
నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తనే కాదు, ఇందూరు పార్లమెంట్కి ఎంపీని కూడా.
స్క్రిప్ట్ అంతా అరవింద్ గారే రాశారు అని చెప్పేసి ఎమ్మెల్యే గారు స్వయంగా కామెంట్.
నేను ఎనభై వేల పుస్తకాలు చదివాను. ఏమన్నా నేను చదవలేదండి ఎనభై వేల పుస్తకాలు.
ఆ దొర అనే డైలాగ్ మీరు ఇచ్చింది అని చెప్పేసి అంటున్నారు.
దొరాన డైలాగ్ నేను ఇయ్యలేదు, తెలంగాణ ప్రజలు ఇచ్చిర్రు. ఇట్లా అహంకార ధోరణితోటి ఉన్నోళ్ళకి దొర అన్న ఇది టైటిల్ ఇచ్చిర్రు, ప్రజలు ఇచ్చిర్రు.
రెగ్యులర్గా మీరు రెగ్యులర్గా మీరు
ఓ జమానా నక్సలైట్లు ఇచ్చిర్రేమో, మేము చూడలే ఆ జమానా.
అంటే టీఆర్ఎస్ నాయకులే స్వయంగా బీజేపీకి బాట వేస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భం మీరు ఏమన్నా
టీఆర్ఎస్ నాయకులే
బీజేపీకి వాళ్లే దారి చూపిస్తున్నారు అన్నదానికి.
నాకైతే టీఆర్ఎస్ వాళ్ళు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మస్తు మంది చేశారు నా ఎలక్షన్లో బీజేపీకి. చెప్తున్నది ఓపెన్గా. వాళ్ళు ఫోన్ చేసి ఈమెను ఓడగొట్టాలి అని చెప్పి నాకు మీ సపోర్ట్ అనుకున్నారు. జెడ్పీటీసీలు కూడా చేశారు. అప్పటి సంగతి అంటే చెప్తా కానీ నాకు డైరెక్ట్గా వాళ్ళే చెప్పారు కాబట్టి ఇప్పుడు సంగతి తెలియదు.
ఇప్పుడు వివిధ
మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతం కాషాయమయం భారీ అతి భారీ మెజారిటీతో గెలుస్తుంది. ఇక్కడ ఒక మీరు you will see a political revolution in next upcoming general election, assembly general election.
ఇప్పుడు వివిధ పార్టీలకు చెందినటువంటి లీడర్స్ వచ్చి కలుస్తున్నారు. సో మీరు మీరు కూడా వచ్చి కలిసారు. సో తన్ని పార్టీలోకి ఆహ్వానించారు.
ఒక సోదరుడుగా వచ్చి కలిసిన అంత ధైర్యం చెప్పడానికి వచ్చినాము, పని ఆపొద్దని చెప్పినాము.
నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు నిజామాబాద్
కనీసం టీఆర్ఎస్ వాళ్ళు అలా నాయకత్వానికి సోయి ఉంటే ఆమె రిజైన్ చేసినాక నాలుగు రోజులకు ఐదు రోజులకు కలెక్టర్ యాక్సెప్ట్ చేసిండు. అంత లోపల వాళ్ళకి ఏమన్నా సోషల్ ఇంజనీరింగు అహంకారం లేకపోతే ఆపాలి కదా. అంటే వీళ్ళు ఎంత మస్తున్నదో వీళ్ళకి ఆలోచన చేసుకోరు, మీరే మీడియానే ఆలోచన చేసుకోరు.
జగిత్యాల కాన్స్టిట్యున్సీలో బీజేపీ పార్టీ బలోపేతానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలా కృషి చేయబోతున్నారు? ఇక్కడ
నేను తీసుకుంటూనే ఉన్నా, మీరు చూస్తూనే ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ వర్గపోరు ఉన్నదని
వర్గపోరా, బీజేపీ వర్గపోరు ఎక్కువ ఉన్నది ఇక్కడ.
నాయకుల మధ్య వర్గపోరు.
ఎంత వర్గపోరు ఉంటే అంత మేము పవర్కి దగ్గర ఉన్నట్టు లెక్క, అంత గవర్నమెంట్ ఫామ్ చేయడానికి దగ్గర ఉన్నట్టు లెక్క.
Demand.
The more the demand the more వర్గపోరు.
ఆమె రాజీనామా వెనుక మొత్తం మీరే ఉన్నారని.
ఏమమ్మా మిమ్మల్ని ఎప్పుడు కలవాలి ఫస్ట్ టైము? మీ పార్టీ వేరు, నా పార్టీ వేరు. మనం దిశ మీటింగ్లో ఒకసారి కలిసినాము. కానీ I'm proud of you, self respect. మీ పార్టీ అధ్యక్షుడు ఏ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసము తెలంగాణ చేసుకుంటందుకు పోరాడిండు. ఆయన పోరాడిండు, పోరాడలేదు కాదు, పోరాడిండు. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఆయన పార్టీలో లేనప్పుడు రాజీనామా వాళ్ళ ముఖాన కొట్టినందుకు that is why I become a fan of yours. You have to fight when required. K C R also did that. K C R surrender to his kids.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.